అయితే అసలు ఈ వీడియో నేను చెయ్యకూడదు అని అనుకున్నాను అనమాట. నన్ను నమ్మే బాబా ఏం చెప్తాడు మనకి, మనం అందరికీ మంచి చేస్తే మనకి ఖచ్చితంగా మంచి జరిగిద్దని చెప్పాలి. ఇంక ఈ వీడియో చేయాలి, ఈ వీడియో చేయకూడదు, ఇలా లిమిట్స్ ఏం పెట్టుకోకూడదు. నిజంగా నాకు ఇంత మంచి పొజిషన్ ఇచ్చిన మన కస్టమర్లు అందరికీ, నన్ను చూస్తే ఒకళ్ళు ఇద్దరు ద్వేషిస్తారు, మిగతా మీరు వెయిట్ స్ట్రక్ అయినప్పుడు ఇవన్నీ లెక్కేసుకోండి. Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. పావని అంటేనే కంటెంట్. ఇవాళ అయితే సూపర్ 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 కంటెంట్ అండి. ఏంటి అంటే చాలా మందికి ఉండే ప్రాబ్లం అనమాట. వెయిట్ స్ట్రక్ అయిపోయాక మళ్ళీ వెయిట్ అక్కడికే స్ట్రక్ అయిపోతుంది, ఇంకా కదలట్లేదు అనే ఒక చాలా మంది బాధపడుతున్నారు. అయితే అసలు ఈ వీడియో నేను చెయ్యకూడదు అని అనుకున్నాను అనమాట. ఈ వీడియోస్ కొన్ని వీడియోస్ నా వరకే ఉంచుకోవాలి, నా కస్టమర్స్ వరకే చెప్పాలి, వేరే వాళ్ళకి చెప్పకూడదు అని నేను అనుకున్నాను అనమాట. కానీ మనం నమ్మే బాబా ఏం చెప్తాడు మనకి, మనం అందరికీ మంచి చేస్తే మనకి ఖచ్చితంగా మంచి జరిగిద్దని. ఇంకొకటి వచ్చేసి నాకు ఈ యూట్యూబ్ నుంచి చాలా మంది అంటే కస్టమర్స్ ఎలాంటి వాళ్ళు వచ్చారంటే చాలా మంచి నా ఫ్యామిలీ లాంటి ఒక కస్టమర్లు, మంచి కోచెస్, ఎంత మంచి అంటే నాకు ఒక క్లోజ్ ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలా మంది నాకు అంటే నా మంచి కోరుకునే వాళ్ళు చాలా మంది నాకు యూట్యూబ్ నుంచి వచ్చారు. మరి ఇంత చేసిన వాళ్ళకి మీరందరూ చూడబట్టే కదండి మీకు నేను ఎంతో కొంత మంచి తిరిగి ఇవ్వాలి, చెప్పాలి, నాలెడ్జ్ మాత్రం చెప్పాలి. ఇంక ఈ వీడియో చేయాలి, ఈ వీడియో చేయకూడదు, ఇలా లిమిట్స్ ఏం పెట్టుకోకూడదు, ప్రతిదీ చెయ్యాలి, వీళ్ళకి ఇవ్వాల్సిన నాలెడ్జ్ మొత్తం ఇవ్వాల్సిందే. నేను ఇంకా అలా డిసైడ్ అనమాట. నేను చాలా మంచిదాన్ని అయిపోయాను కాబట్టి వాళ్ళ వీడియో చేస్తాను అనమాట. ఈ వీడియో అసలు చేయకూడదు అనుకున్నాను. ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి మీకు హెర్బల్ లైఫ్లో వచ్చే main main doubts, main main ఇబ్బందులు, ఇలాంటి వాటి మీద కూడా నేను వీడియోస్ చేస్తాను. ఎందుకంటే నేను చాలా మంది కస్టమర్స్ని ఫేస్ చేసిన అనుభవంతో నాకు చాలా కొంచెం అయితే నాలెడ్జ్ ఉంది, చాలా అని చెప్పను, కొంచెం అయితే నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆ నాలెడ్జ్తో మీకు కొన్ని చెప్తాను. ఇప్పుడు మీరు వెయిట్ స్ట్రక్ అయిపోయారండి, బాగా ఒక 3 నెలలు చేస్తున్నారు, 4 నెలలు చేస్తున్నారు, వెయిట్ స్ట్రక్ అయిపోయారు. దీంట్లో చాలా దారులు ఉంటాయి. ప్రోగ్రామ్స్ మార్చడంలో ప్రోగ్రామ్ అప్పటికి మార్చాలి. అప్పుడు దాకా వాళ్ళు ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు అంటే ఆ వెయిట్ స్ట్రక్ అయినప్పుడు దాకా వాళ్ళు ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఎంత హైట్ ఉన్నారు, ఎంత వెయిట్ ఉన్నారు. ఇప్పుడు 30 కేజీలు 40 కేజీలు తగ్గాలనుకోండి, అప్పటికి 30 కేజీలు తగ్గి ఆగారా, 10 కేజీలు తగ్గి ఆగారా, 5 కేజీలు తగ్గి ఆగారా, ఆగటం ఎప్పుడు ఆగింది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కస్టమర్ మీద, కస్టమర్ హైట్ వెయిట్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఆయన చేసే ప్రోగ్రామ్. అంతకుముందు అసలు ఆయన ఏం ప్రోగ్రామ్ చేస్తున్నాడు, అక్కడి నుంచి ఏం ప్రోగ్రామ్ మార్చాలి అనే దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది అనమాట వెయిట్ మళ్ళీ కదిలించడం అనే సిచ్యువేషన్. కొన్నిసార్లు ప్రొడక్ట్ వాళ్ళు వాడే ప్రొడక్టే కొంచెం ఎక్కువ ప్రొడక్ట్ వాడినా కదిలిద్ది. కొన్నిసార్లు ఏంటంటే ప్రొడక్ట్ మొత్తం చేంజ్ చేయాల్సి ఉంటుంది, అంటే వాళ్ళు వాడే ప్రొడక్ట్ అంతా మార్చి కొంచెం అల్టిమేట్ ప్రోగ్రామ్ పెట్టాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఏం చేయాల్సి ఉంటుంది, క్యాలరీస్ చాలా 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 కట్ చేయాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు ఇన్ని క్యాలరీస్ తీసుకుంటూ ఉంటారు డైలీ. ఈలోపే ఫోన్ వచ్చింది.
ఈలోపే ఒక ఫోన్ వచ్చిందనమాట. నేను కంటెంట్ చెప్తూ ఉంటాను, మధ్యలో ఇలా ఫోన్స్ వస్తే, కానీ మళ్ళీ కస్టమర్స్ ఇంపార్టెంట్ కదండి, వాళ్ళు ఫోన్ చేస్తే నేను ఎత్తకుండా ఉండను అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటారు. ఫోన్ ఎత్తకపోతే వాళ్ళకి ఒక బీలి అంటే నమ్మరు అనమాట, ఏంటి మేడం ఫోన్ ఎత్తలేదని చాలా బాధపడతారు. అందుకే నేను ఫోన్ ఎత్తకుండా ఉండి ఎన్ని పనుల్లో ఉన్నా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎనీ టైం 11:30 దాకా, ఈవినింగ్ 11:30 12 దాకా అయితే లేచే ఉంటాను. ఉదయం 5 గంటల నుంచి ఈవినింగ్ 11:30 12 దాకా మీరు ఎవరు ఫోన్ చేస్తే నేను ఫోన్ ఎత్తుతాను అనమాట. ఎందుకంటే నా టైమింగ్స్ నేను పడుకునేది 12 అయితే అయ్యాక అనమాట. ఇప్పుడు ఏదో చెప్తున్నా ఏంటి, డిపెండింగ్స్ ఆ పర్సన్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట ఈ ప్రోగ్రామ్ అంతా ఆ పర్సన్ మీద. అంటే అతను అప్పుడు దాకా ఏం ప్రోగ్రామ్ వాడుతున్నాడు. కొంతమంది ఏమంటారు, చాలా ప్రోగ్రామ్ మార్చాలంటే చాలా డబ్బులు అవుతాయి కదా అని అనుకుంటారు. అలా కూడా కాదు, మీరు వాడుతున్న ప్రోగ్రామ్నే కొంచెం పెంచి, అంటే మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్నే కొంచెం పెంచి కూడా మనం కదిలించవచ్చు. మరి అది కూడా కొంచెం వాడుకోలేని వాళ్ళకి అందులో క్యాలరీ మేనేజ్మెంట్ చేసి మార్చొచ్చు. కొంచెం అంటే షేక్స్ తాగే విధానాన్ని మార్చి కూడా చేయొచ్చు. కొంచెం బాడీని డీటాక్స్ చేసి, డీటాక్స్ గురించి నెక్స్ట్ దీని తర్వాత ఒక వీడియో చేస్తాను అనమాట. అంటే బాడీని ఎలా డీటాక్స్ చేసుకోవాలి వీక్లీ వన్స్ టూస్ అనేది నెక్స్ట్ వీడియో చేస్తాను కంపల్సరీ. దీని గురించి కూడా, ఎందుకంటే ఇవన్నీ చేయకూడదు అసలు, ఈ వీడియోస్ ఏమీ చేయకూడదు, నేను ఛానల్లో చెప్పకూడదు ఇంత అని అనుకున్నాను అనమాట. కానీ నాకేమనిపించిందంటే నిజంగా నాకు ఇంత మంచి పొజిషన్ ఇచ్చిన మన కస్టమర్లందరికీ, ఇంత మంచి ఆదరణ ఇస్తున్న మీ అందరికీ ఎంతో కొంత నేను తిరిగి ఇవ్వాలి. మనం బాబా అదే చెప్తారు కదా, మనం ఏది చేస్తే మనకు అదే రిటర్న్ వస్తుంది, మనం మంచి చేస్తే మంచి రిటర్న్ వస్తుంది. నేనైతే అలాగే అనుకుంటున్నాను. నన్ను చూసి ద్వేషించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారని అనుకుంటున్నాను. 100 మంది నన్ను చూస్తే ఒకళ్ళు ఇద్దరు ద్వేషిస్తారు, మిగతా 98 మంది నన్ను వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగే అలాగే బిలీవ్ చేస్తారు. కాబట్టి నేను అందరికీ మంచి చేయాలని అనుకుంటున్నాను అనమాట. అందుకే ఇంత మంచి వీడియోస్ కూడా నేను చేస్తున్నాను. అయితే ఇక్కడ మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, మీరు వెయిట్ స్ట్రక్ అయినప్పుడు ఇవన్నీ లెక్కేసుకోండి. అప్పుడు దాకా మీరు ఎంత తగ్గారు. కొంతమంది 5 కేజీలు తగ్గినా కానీ తగ్గిపోతారు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ప్రోగ్రామ్ని కొంచెం అంటే ఉదయం మధ్యాహ్నం షేక్ తాగండి. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఇది ఈ పాయింట్ చెప్పాలనే నేను వచ్చాను. డిపెండింగ్స్ ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఈ వెయిట్ కదిలించడంలో 10-15 రకాలు ఉంటాయి. నేను ఒక రకం చెప్తున్నాను. ఎవరన్నా అంటే ఇప్పుడు నా దగ్గర కోచెస్ నా కస్టమర్లు కాదు, మీరు ఎవరి కస్టమర్లు అయినా ఇది ఒక్కటి ఫాలో అవ్వండి, పర్లేదు. ఉదయము షేక్ తాగండి, మధ్యాహ్నము షేక్ తాగండి, సాయంత్రం ఫుడ్ తినండి. అంటే వెయిట్ కొంచెం కదిలిందాక ఎన్ని రోజులు, మరి ఎక్కువ రోజులు వద్దు, ఒక 4 రోజులు వారం రోజులు మాత్రం. అంటే మళ్ళీ స్ట్రక్ అయిన వెయిట్ కదిలిందాకా ఈ ప్రోగ్రామ్ చేయండి. ఏం ప్రోగ్రామ్? ఉదయం షేక్ తాగండి, మధ్యాహ్నం కూడా షేక్ తాగండి, సాయంత్రం 7 లోపే డిన్నర్ అనేది కంప్లీట్ చేసుకోండి. అప్పుడు మళ్ళీ మీ వెయిట్ లాస్ జర్నీ ఎప్పట్లాగా, అంటే అంతకుముందు ఎలా అయితే మీరు తగ్గారో అలాగే మళ్ళీ బండి స్టార్ట్ అయ్యిద్ది. స్టార్ట్ అయిన బండిని ఇంక మళ్ళీ ఆపకుండా వెళ్తూ ఉండండి. ఎప్పుడైనా మీరు ఎక్కువ రోజులు ఆపొద్దు ప్రోగ్రామ్. మనం ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఎక్కువ రోజులు ఆపొద్దు ప్రోగ్రామ్ని, అప్పుడే మీకు స్టక్ అయిపోయింది. మీరు ఊరికి వెళ్ళారనో, ఫంక్షన్స్ వచ్చినాయనో, ఏదో వచ్చినాయనో 4 రోజులు 5 రోజులు ఆపేస్తారు, తర్వాత మళ్ళీ మొదలు పెడతారు. అప్పుడు ఏమైందంటే స్టక్ అయిపోయింది వెయిట్, మళ్ళీ కదలటానికి టైం పట్టింది. ఇంకా మేము మాకు తగ్గట్లేదు మేడం, మేము తగ్గట్లేదు మేడం, మేము తగ్గట్లేదు మేడం అంటారు. అలా అనుకోవద్దు. మీరు ఎక్కువ రోజులు 1 అవర్ అంటే ఒక రోజు అర రోజు ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది, ఉండదని నేను చెప్పను.
ఒక రోజు అర రోజు ఆగండి, వారం రోజులు 4 రోజులు అలా స్టాప్ చేసి మీ ప్రోగ్రాన్ని వేస్ట్ చేసుకోకండి. డైలీ ప్రొడక్ట్ కూడా మీరు కొంతమంది అయిపోయాక ఆర్డర్ పెట్టుకుంటారు. ప్రొడక్ట్ అయిపోయాక ఆర్డర్ పెట్టుకోవడం కాదు, ఇంకా 4 రోజులకి 5 రోజులు ప్రొడక్ట్ ఉందనగానే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే కంపెనీ నుంచి ప్రొడక్ట్ రావడానికి మీకు 1 వీక్ దాకా పడుతుంది. కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే 1 వీక్ పడుతుంది, కొన్ని ఏరియాస్లో 3 డేస్కి 4 డేస్కి అలా వస్తుంది. కానీ కంపెనీ రూల్స్ ఏంటంటే 7 వర్కింగ్ డేస్ లోపు మీకు ప్రొడక్ట్ రిలీజ్ చేయాలి, అది కంపల్సరీ వచ్చేసిద్ది. మరి 7 డేస్ ఒక అయిపోయింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఎవరు ఇవ్వరు కదా, మీకు దగ్గరలో నేను ఉండను, మరి నేను ఇవ్వలేను కదా. కాబట్టి ప్రోడక్ట్ ఒక 1 వీక్ ముందే పెట్టేసుకోండి ప్రోడక్ట్. ఇంకోటి వచ్చేసి చాలా మంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ మన దాంట్లో అసలు లేదు. మీరు డబ్బులు కట్టాకే వస్తాయి. క్రెడిట్ కార్డు ద్వారా కూడా కట్టుకోవచ్చు, మామూలు యూపీఐ ద్వారా కట్టుకోవచ్చు, కార్డు ద్వారా కట్టుకోవచ్చు. ఇలా ఎలా అయినా సరే పేమెంట్ చేశాకే మనకు వస్తాయి అన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీ అనే ఆప్షన్ ఉండదు. కాబట్టి దీని గురించి ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మంచిగా బరువు తగ్గాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి కాల్ చేశారంటే డీటెయిల్స్ అన్నీ చెప్పి ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ కస్టమర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకుంటే మంచి డిస్కౌంట్ లెవెల్స్, కంపెనీ నుంచి బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇవన్నీ రావడం జరిగిందండి. ఇవన్నీ డీటెయిల్స్ కోసం ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. నేను కంటెంట్ బాగానే చెప్పాను, మీరు అర్థం చేసుకోండి దాన్ని. రకరకాలు ఉంటుంది, ఒక 15 రకాలు ఉంటుంది. అందులో నేను ఒక రకం అయితే చెప్పేశాను, మెయిన్ అయితే చెప్పేశాను, అది ఫాలో అవ్వండి. వెయిట్ స్ట్రక్ అయిన వాళ్ళు మాత్రం అది ఫాలో అవ్వండి కొన్ని రోజులు. ఇంకేమన్నా కొంచెం మీరు ఇంకా కాంప్లికేషన్ ఎక్కువ ఉంటే కాల్ చేయండి, చెప్తాను. ఓకేనా? Bye bye.